The lord. ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. ఒకవేళ నీ జీవితంలో శత్రువు యొక్క దాడి అధికమై శత్రువు బలమే నీ మీద అధికంగా కనిపిస్తుంది కదా, దేవుడేంటి మౌనంగా ఉన్నాడు, దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేయట్లేదు, నా మీద చెలరేగుతున్న ఈ శత్రువు యొక్క కార్యమే చాలా బీభత్సంగా ఉంది, చాలా అధికంగా ఉంది అని నువ్వు బాధపడుతున్నావేమో. ఈ వాగ్దానము దేవుడు నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. దేవుని హస్తము మన శత్రువుల్ని చిక్కించుకుంటుందంట. దేవుని దక్షిణ హస్తము తనను ద్వేషించే వారిని చిక్కించుకుంటుందంట. మనము నమ్ముకున్న దేవుడు అసమర్థుడు కాదు, మనం నమ్ముకున్న దేవుడు చేతకానివాడు కాదు. ఖచ్చితంగా నీ మీద ఏ శత్రు కార్యమైతే జరుగుతుందో అది శాశ్వత కాలము జరిగేది కాదు. దానికి ఒక అంతం ఉంది, దానికి ఒక ముగింపు ఉంది. ఈరోజు నీ శత్రువు నీ మీద ప్రగల్భాలు పలుకుతున్నాడేమో, నేనే నీకన్నా బలవంతుడను బలవంతురాలని అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారేమో, కానీ నీ దేవుడు నీ శత్రువు కన్నా బలవంతుడు. ఎలీషా అనే దైవజనుడి చుట్టూ శత్రువులు దాడి చేయటానికి ప్రయత్నం చేస్తూ అతని ఇంటి చుట్టూరు కూడా మోహరించారు, అతన్ని చంపాలని, అతన్ని ఎత్తుకుని పోవాలని, అతన్ని కీడు చేయాలని. అయితే ఎలీషా యొక్క సేవకుడు ఆ దృశ్యాన్ని చూసి బెదిరిపోయి భయపడిపోయి, అయ్యా దైవజనుడా, మన ఇంటి చుట్టూరు శత్రువు మోహరించాడండి, మన ఇద్దరమే ఉన్నాం, ఏం చేయగలమండి అంటే ఎలీషా ఎంత ధైర్యంగా మాట్లాడతాడు తెలుసా? ప్రభువా వీని కన్నులు తెరవజేయవా అని ప్రార్థించగా ఆ సేవకుడు ఈ సైన్యం కన్నా గొప్ప సైన్యం తన చుట్టూ ఉండుట చూశాడు. అప్పుడు ఎలీషా అంటాడు, చూసావా మన చుట్టూ ఉన్న బలం ఎంత గొప్పదో, వారికన్నా మన పక్షంగా ఉన్నవారు అధికమైన శక్తి కలిగిన వారని చెప్పినప్పుడు ఆ సేవకుని కళ్ళు కూడా తెరవబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు శత్రువు నీకంటే అధికంగా కనబడుతున్నాడేమో, బలంగా కనబడుతున్నాడేమో, నువ్వే శక్తిహీనంగా ఉన్నావేమో, అది ఎక్కువ కాలం ఉండదు. నీ ప్రభు నీ శత్రువుని చిక్కించుకుంటాడు. నిన్ను ద్వేషించిన వారే, నిన్ను బాధ పెట్టిన వారే, నిన్ను ఈరోజు బాధ పెడుతున్న రోగమే, నిన్ను బాధ పెడుతున్న శ్రమే, నిన్ను బాధ పెడుతున్న ఆర్థిక ఇబ్బందే దేవుని చేతిలో చిక్కబోతుంది. దేవుడు వాటిని అంతు చూస్తాడు. దేవుడు వాటిని నీ నుండి తొలగిస్తాడు. దేవుడు వాటితో యుద్ధం చేస్తాడు. ఎక్కువ రోజులు నీ మీద శత్రువు పోరాడలేడు, ఓడిపోతాడు. నువ్వు గెలుస్తావు. ఏం భయపడకు. ఈ కష్టకాలము కొద్ది దినాలే, ఈ బాధలు కొద్ది దినాలే. నువ్వు ఓపిక పట్టి ప్రభు మీద విశ్వాసాన్ని పెంచుకుంటే, ప్రభు కొరకు ఎదురు చూస్తే, ఈ శ్రమలో ప్రభు కొరకు నువ్వు జీవించగలిగితే, నీకు అప్పగించిన పని నమ్మకంగా నువ్వు చేయగలిగితే, నీ మీద పోరాడుతున్న ఏ శత్రువైనా, అది ఒకవేళ మానసిక వేదనైనా, భయంకరమైన ఆలోచనలైనా, అదొకవేళ శోధనైనా, వ్యసనమైన, పాపమైన, నీతో పోరాడుతున్న నువ్వు దేవుని మాటకు లోబడి ప్రభువుకు అప్పగిస్తే నీ శత్రువును దేవుడు చిక్కించుకుంటాడు. దేవుని దక్షిణ హస్తము శత్రువుని జయించేది, శత్రువు మీద పోరాడి విజయం పొందేది. కనుక నీ గొప్ప విజయం ఉంది, భయపడకు. నీ శత్రువు కంటే నీ దేవుడు చాలా గొప్పవాడు. నీ శత్రువు దేవుని కంటే గొప్పవాడేం కాదు. ఒకవేళ నీకన్నా గొప్పవాడు కావచ్చు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుని కన్నా సృష్టిలో ఉన్న ఎవ్వరు, ఏ శక్తి మన ప్రభు కన్నా గొప్పవారు ఎవ్వరు లేరు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని వైపు చూడు. దేవుడు నీకు మంచి రోజులు ఇస్తాడు, విజయం ఇస్తాడు, నీ తలెత్తుతాడు, నీ శత్రువు మీద నీకు విజయం ఇస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మా ప్రియులు ఏ శత్రు కీడులో ఉన్నారో, ఏ శత్రు దాడిలో ఉన్నారో, అది ఒకవేళ శోధన, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్య, రోగము, వేదన ఏదైనా కావచ్చు, వాటన్నిటిని నువ్వు చిక్కించుకునే దేవుడు అయి ఉన్నావు నాయన. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించే వారిని, నిన్ను వ్యతిరేకరించే వారిని చిక్కించుకుంటది కనుక నీవే నీ బిడ్డల పక్షంగా పోరాడి గొప్ప కార్యాలు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.